కోవూరు మండలంలోని వైసీపీ కార్యాలయం నందు మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టిడిపి ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డిపై తీవ్రస్థాయిలో మండిపడ్డారు. ఈవీఎంలలో అధికారంలోకి వచ్చిన శాసనసభ్యులు అవగాహన లోపంతోనే మాట్లాడుతున్నారని, ఎవరు వైట్ పేపర్పై స్క్రిప్ట్ రాసిస్తే రాజకీయ వర్గంలో తిరుగుతూ అది చదవడం తప్ప ఏమీ తెలియదని అన్నారు. కోవూరు నియోజకవర్గంలో వైసీపీ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు అనేక అభివృద్ధి సంక్షేమ పథకాలు అమలు చేశామని, రాష్ట్రంలో 22 మంది ఎంపీలుంటే ఈ కోవూరు నియోజకవర్గానికి 17 మంది ఎంపీలు దగ్గర నిధులు తీసుకొచ్చి కోవూరు అభివృద్ధి చేశామని అన్నారు. ప్రస్తుత ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి వైసీపీ ప్రభుత్వంలో తట్టెడు మట్టి కూడా వెయ్యలేదని, ఎక్కడ అభివృద్ధి జరగలేదని మాట్లాడడం చాలా హాస్యాస్పదంగా ఉందని అన్నారు. గడిచిన ఏడాది పాలనలో వీళ్ళ అభివృద్ధి శూన్యమన్నారు. ఈ నియోజకవర్గంలో అభివృద్ధి అనేది జరుగుంటే అది వైసీపీలోనే జరిగిందని తెలిపారు.
ఏం మాట్లాడుతున్నారో కూడా అర్థం కాని పరిస్థితుల్లో ఎవరో ఒక వైట్ పేపర్ మీద రాసిస్తే నియోజకవర్గంలో పర్యటించడం, అది చదవడం తప్ప అసలు ఏం జరిగింది అని అనేది మాత్రం తెలుసుకోలేకపోతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా 5 సంవత్సరాలలో కోవూరు నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి గారి ఆశీర్వాదంతో చాలా పనులు చేశాం. అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చాలా ఇచ్చాం. దాదాపు రాష్ట్రంలో 22 మంది ఎంపీలుంటే 17 మంది ఎంపీల దగ్గర ఫండ్స్ తీసుకొచ్చాను. ఇతర రాష్ట్రాల ఎంపీల దగ్గర కూడా ఫండ్స్ తీసుకొచ్చాను. ఈరోజు ఏమీ తెలుసుకోకుండా ఒక్క తట్ట మట్టి కూడా వేయలేదు, ఎక్కడా అభివృద్ధి జరగలేదు, అన్నీ మేము చేసి చూపిస్తామని మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళ పేరు నేనైతే మాట్లాడను, చలపతి గారు, మన విజయన్న వాళ్ళిద్దరూ చెప్తారు మొత్తం సబ్జెక్ట్ అంతా. 5 మండలాల్లో బుచ్చి నగర పంచాయతీలో జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతో ఏం చేశామో మొత్తం వాళ్ళు వివరిస్తారు. ఈ 1 ఇయర్లో వీళ్ళు చేసింది శూన్యం. ఏదో ఎన్ఆర్ఈజిఎస్తో పనులు చేయడమో లేకపోతే ఇంకొకటి ఏదన్నా చిన్న చిన్న పనులు చేయడం తప్ప మేజర్ వర్క్స్ అన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీర్వాదంతో ఈ నియోజకవర్గంలో చాలా పనులు చేశాం. ఏమీ తెలుసుకోకుండా ఏదంటే అది మాట్లాడేసి రాజకీయాల్లో అవగాహన లేదు, ఏదో అదృష్టం కొద్దీ ఈవీఎంల కొద్దీ అధికారంలోకి వచ్చారు, ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు. దానికోసమే ఈరోజు ఇక్కడ పత్రికా విలేకరుల సమావేశం పెట్టి జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతో ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేశామో మీ ముందు పెట్టాలనే ఉద్దేశంతోనే ఈ ప్రెస్ మీట్ పెట్టాం. చలపతి గారు మాట్లాడతారు.
అది ఏందనంటే ఒక పండగలా పోవటం, మరి ఏదో మాట్లాడుకోవటం, నవ్వుకోవటం, నేను అంతకన్నా ఎక్కువ మాట్లాడకూడదు కాబట్టి చెప్తున్నాను. ఆ నుంచి బయలుదేరి రావటం, అదేమంటే తట్టడి మట్టేలా. ఏదైనా సంక్షేమం అభివృద్ధి ఉంటే మాతోనే జరుగుతుంది. ఒక సంవత్సరంలో మీరు సంక్షేమం అభివృద్ధి జరిగి ఉంటే మరి ఈరోజు ఎందుకు భయపడుతున్నారు మీ యొక్క కూటమి వాళ్ళంతా? నిన్న ఒక ఆయన చెప్తున్నాడు, బీజేపీ నాయకుడు విష్ణువర్ధన్ రాజు గారు, మేము అనేవాళ్ళం లేకపోతే బీజేపీ అనేవాళ్ళమే, మీరు గెలిచి ఉండేవాళ్ళు అంటారు. నాయన అదేందో నాయన, అది మహాత్యం మాకు కూడా చెప్పు స్వామి. బీజేపీ అనేవాళ్ళు కానీ మేము కానీ లేకపోతే మీరు గెలిచి ఉండేవాళ్ళ, ఆ సీక్రెట్ ఏదో మాకు కూడా చెప్తే నెక్స్ట్ టైం మేము కూడా దాన్ని ఫాలో అవుతాం స్వామి. మమ్మల్ని 5% అని తీసేస్తారా? మేము అనేవాళ్ళు లేకపోతే ఈ ప్రభుత్వం ఏర్పడేదా? మీరు గెలిచిన వాళ్ళు అని చెప్తున్నా అంటే ఇప్పుడు ప్రసన్న కుమార్ చెప్పినట్టు కొసకపోయేతలకే ఆ డబ్బాల దగ్గరికి వెళ్ళిపోతుంది, ఈవీఎంఎల్ దగ్గరికి. సో అట్టుంది ప్రభుత్వం. ఈ ప్రభుత్వం పరిస్థితుల్లో ఈరోజు ఎత్తుకుంటే మామూలుగా చూసుకుంటే మరి మేము ఇచ్చేస్తాం, మేము చెప్పింది వినాలా, వినకపోతే కేసులు పెడతాం, లోపలేస్తాం. అంతేగాని మేము చేసిందే చట్టం. మరి చట్టాలు ప్రతి ఒక్క ఎవరికి చుట్టం కాదంటున్నారు, కానీ ఈ రాష్ట్రంలో చట్టం కూడా తెలుగుదేశానికి చుట్టంగా మారుతుంది. కాబట్టి ఇప్పుడు ఎన్నెన్నో ఫ్యాబ్రికేషన్ కేసులు పెట్టి నానా రకాల ఇబ్బందులు పెడుతున్నారు. మాట్లాడే వాళ్ళకి నోటికి తాళాలు, చేతికి సంఖ్యలు, రేపు జైలుకి పోవాలరా బాబు అని చెప్పి చెప్తున్నారు. సో దానికి ఏం భయపడే పరిస్థితి లేదు. కానీ ఏదేమైనా సరే ఒక మంచి నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యే అవ్వటం ఒక అదృష్టం. అటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న నేపథ్యంలో ఇంకా 4 సంవత్సరాలు ఉన్నాయి. అటువంటి 4 సంవత్సరాలు ఇంకా చేయాల్సిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. కానీ మరి చేయకుండా చేశానని చెప్పి, ఎవరో చేసిన దానికి నేను చేశానని చెప్పి చాలా అసహ్యమైన పనులకి శ్రీకారం చుడతా ఉన్నారు. ఇది కూడా ఇకనైనా మార్చుకొని మరి మంచి పద్ధతిన మరి యొక్క కోవూరు నియోజకవర్గం ప్రజలు ఎన్నో కోరికలు ఆశలతో మిమ్మల్ని గెలిపించారు. మరి ఆ దిశగా మీరు ప్రయత్నించి మంచి పేరు తెచ్చుకొని మరి మంచి పనులు చేసి మీ ప్రభుత్వం ఏం చేసిందో, మీ ప్రభుత్వం శాంక్షన్లు, మీ ప్రభుత్వం వచ్చినటువంటి తర్వాత ఫౌండేషన్లు అయితేనే చెప్పండి. అంతేగాని నేనేదో లైట్లు వేయమంటే వచ్చాను, మరి ఇనమడుగు సెంటర్ నుంచి వెంకటేశ్వరం పోయే దారి కూడా నేనే విస్తరణ చేశానని చెప్పుకోవడం మా ప్రభుత్వం చేయడం సిగ్గు చేయటది. అది గతంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి అనిల్ కుమార్ యాదవ్ గారు మంత్రిగా ఉన్నప్పుడు ఆ రోజు ప్రసన్న కుమార్ రెడ్డి దగ్గరకు వచ్చి అలా హైవే నుంచి ఒక మౌత్ మీకు కోవూరు నుంచి తీసుకుంటాం, చిల్డ్రన్స్ పార్క్ నుంచి వచ్చి మాకు ఎక్కువ లాంగ్ అవుతుంది, 6 కిలోమీటర్ కలిసి వస్తుంది కాబట్టి ఇక్కడి నుంచి మనం ఓపెన్ చేసి 8 లైన్ రోడ్డు తీసుకుంటాం, తద్వారా సిటీలోకి ఎంటర్ అయితే బాగుంటుందని చెప్పినప్పుడు ప్రసన్న కుమార్ ఒప్పుకున్న నేతృత్వంలో మరి అప్పుడు 67 కోట్లు పెట్టి ఆ శాంక్షన్ చేయడం జరిగింది. మరి ఆ శాంక్షన్ చేసిన తర్వాత ఒక అనివార్య కారణాల వల్ల ఒక బ్రిడ్జి దగ్గర ఒక ఆగిపోయింది. దాన్ని పిలిచి మాట్లాడి మీ తరపున వాళ్ళే ఒక కోర్టులో వేస్తున్నారు, దాన్ని ఏ విధంగా రెక్టిఫై చేయాలా, దాన్ని తీసేసి ఎంతో కష్టపడి ఆ రోజు తీసుకొచ్చినటువంటి పరిస్థితుల్లో గౌరవ మాజీ శాసనసభ్యులు అయితే మాజీ మంత్రులు తీసుకొచ్చిన పరిస్థితి 67 కోట్లు పెట్టి మరి దాన్ని శ్రీకారం చుట్టి ఏదో మంచి పని చేయాలి. కానీ అంతేగాని ఆడొక కోర్టులో ఒక రిట్ వేసి దాన్ని పడేసి దాన్ని అక్కడ మూలపడేశారు. అటువంటి మంచి కార్యక్రమం చేసి అయ్యో అది మూలపడినా కానీ ఫలాని శాసనసభ్యురాలకు వచ్చి దాన్ని క్లియర్ చేసి దాని ద్వారా వచ్చేసి ట్రాఫిక్ అంతా క్రమబద్ధీకరణ బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది, బాగుంది ఈ యొక్క రోడ్డు అని చెప్పుకునే విధంగా మంచి పేరు తీసుకొచ్చుకోవాలి. అంతేగాని నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి, నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి వాళ్ళు అంటే అది యొక్క 9 సార్లు కాబట్టి 9 సార్లు ఒకే నియోజకవర్గంలో ఈ జిల్లాలో ఎవరు 9-10 సార్లు గెలిచిన వాళ్ళు కూడా ఉన్నారు, వివిధ నియోజకవర్గాల్లో ఉన్నారు. కానీ ఒకే నియోజకవర్గాల్లో 9 సార్లు గెలిచినటువంటి ఒకే కుటుంబం నల్లపరెడ్డి కుటుంబం ప్రసన్న కుమార్ రెడ్డి గారు వాళ్ళ తండ్రి గారు 9 సార్లు గెలిచారు. మరి వాళ్ళని అధిగమించి మనం మాట్లాడాలి, ఏదో చేయాలంటే ఏదో చెప్తల సామెత, అది కూడా ఆ సామెతగా ఉంటుంది. అని ఎందుకులే అంత అంత మరీ అంత దిగజారి మాట్లాడే మాటలు కూడా మాట్లాడేస్తూ ఉండరు. మనం గెలిచింది ఒకేసారి కాబట్టి ఇంకా 4 సంవత్సరాలు ఉంది. 4 సంవత్సరాలు పూర్తి చేసుకుని దిగ్విజయంగా మరి మంచి పేరుతో మరి ఈ యొక్క కోవూరు నియోజకవర్గ ప్రజలకి మంచి చేస్తారు. ఇకనైనా ఈ తట్టడ మట్టి అయితేనేమి మేము శాంక్షన్ చేసినటువంటి రోడ్లు, ప్రాజెక్టులు, అదేదేమనంటే ఈ కాజువేలు ఇవన్నీ మేము చేసిన అబద్ధాలు చెప్పుకునే పనులకి శ్రీకారం ఇక్కడ ఆపండి. మిమ్మల్ని కాదు మీ వెనకునే వాళ్ళైనా మీకు చెప్పాలి. గతంలో ఏదైనా సరే పలానా వాళ్ళు పలానా మా దగ్గర ఉన్న వాళ్ళు 9 మంది నీ దగ్గర ఉన్నారు తల్లి, ఏ పని చేసినా బుచ్చిలో ఏం పని చేసినా లెవెలింగ్ చేసినా బుచ్చిలో వాళ్ళ స్థలాలు ప్రభుత్వానికి ఇచ్చినా అందరూ మీ దగ్గర ఉన్నారు. లెక్కలు కూడా మీరు తెప్పించుకోవచ్చు, వాళ్ళ దగ్గరనే ఉన్నాయి. ఎంత బుచ్చిలో డెవలప్ చేసాము, జగనన్న కాలనీకి ఎంత మట్టి తోలేము, ఎన్ని ఎకరాలు అక్వైర్ చేసాము, మరి బుచ్చి డెవలప్మెంట్ ఏ విధంగా ఉందో ఒక్కసారి తెప్పించుకొని చూడండి. దరిదాపు నాకు తెలిసి అమృత్ కింద 87 కోట్లు వాటర్ స్కీమ్ తీసుకొచ్చి సంఘం నుంచి పర్మనెంట్గా మరి బుచ్చి టౌన్కి ఒక వాటర్ సౌకర్యం కావాలని ఆ రోజు కలెక్టర్ ఇక్కడ ఉన్నటువంటి మాజీ కలెక్టర్ శ్రీలక్ష్మి గారితో ప్రసన్న కుమార్ గారు ఉన్నటువంటి అనుబంధం సంబంధం బట్టి మరి ఆ రోజు శాంక్షన్ తీసుకొచ్చి మరి ఆమె తక్షణమే పాపం ఎన్నో ఇబ్బందులకే అయినా సరే 87 కోట్ల రూపాయలు ఇచ్చేసి ఈ వాటర్ స్కీమ్ ఇచ్చేసింది. ఆ వాటర్ స్కీమ్ కూడా ఆ రోజు మాకు ఉన్నటువంటి అప్పుడు రాజ్యసభ సభ్యుడిగా ఉన్నటువంటి మరి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి చేతుల మీద కానీ ఒక 87 కోట్లు వర్క్ ఏదన్నా శంకుస్థాపన చేయాలంటే మరి ముఖ్యమంత్రి హోదా కలిగిన వాళ్ళు వచ్చేస్తారు. కానీ ఆ రోజు మాకు ఉన్నటువంటి మరి ఇక్కడ మాకు రాజ్యసభ సభ్యుడిగా ఉన్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి చేతే ఆ రోజు దానికి ఫౌండేషన్ కూడా ఇచ్చాం.
సచివాలయానికి 20 లక్షల రూపాయలు చొప్పున మంజూరు చేయడం జరిగింది. 17 సచివాలయాలకి 3,40,00,000తో సిమెంట్ రోడ్లు, డ్రైన్స్ అన్ని గ్రామాల్లో వేయటం జరిగింది. అలాగే మళ్ళీ ఎన్ఆర్టీసీ కింద 3,60,00,000 రూపాయలు ఇవ్వటం జరిగింది. రావూరు, మైపాడు, రాముడుపాలెం, కుర్తుపాలెం, గంగపట్నం, పల్లిపాడు గ్రామంలో గ్రావెల్ రోడ్లు అయితేనేమి, సిమెంట్ రోడ్లు అయితేనేమి డ్రైన్స్ నిర్మాణం జరిగింది.
అలాగే నుడా నిధుల కింద మండలంలో, నేను చెప్పేది ఒక ఇందుకూరుపేట మండలంలోనే నిధులు తెచ్చి చెప్తున్నాను. నుడా కింద 2,50,00,000 రూపాయలు సిమెంట్ రోడ్లు కుర్తిపాలెం, మైపాడు, నాగరాజు తోపు, కొమరిక గ్రామాలకు ఇవ్వటం జరిగింది. పనులు కూడా అయిపోయినాయి. అలాగే కొరుటూరులో టీడీపీ టైంలో సబ్స్టేషన్ మంజూరైంది. అది ఆగిపోతే మళ్ళీ దాన్ని నిధులు మంజూరు చేయించి ఆ సబ్స్టేషన్ కూడా ప్రారంభించేదానికి కృషి చేశాడు ప్రసన్న కుమార్ రెడ్డి గారు. లేదు, ఇళ్ల స్థలాలు ఇచ్చారు, అమ్ముకున్నారు, అవినీతి జరిగిందని చెప్తున్నారు. మేము అడుగుతున్నాం, మైపాడు, ఇందుకూరుపేట, కొత్తూరు, కొమరిక, జగదేవిపేట, నాగరాజు తోపు, లేబూరు, రావూరు, పున్నూరు వీటిల్లో ఈ గ్రామాల్లో హౌసింగ్ సైట్స్ ఇవ్వటం జరిగింది. ఇవాళ అత్యంత సుందరీకరణంగా ఇందుకూరుపేట లేఅవుట్లో ఇంచుమించు దాదాపు ముక్కాల భాగం ఇల్లు పూర్తయినాయి. అలాగే కొత్తూరులో కూడా బ్రహ్మాండంగా కట్టుకున్నారు బెనిఫిషరీస్ అంతా, అందరూ కూడా లబ్ధిదారులు కూడా గృహప్రవేశాలు చేశారు, అక్కడ కూడా జరిగినాయి. అలాగే జగదాయిపేటలో కూడా ప్లాట్లు ఇచ్చాం, లెవెలింగ్ చేశాం, కరెంటు లాగాం, బోర్లు ఇచ్చాం, ఇల్లులు కొన్ని స్టార్ట్ చేశారు, కొంతమంది స్టార్ట్ చేయలేదు. అలాగే నాగరాజుతో కూడా ఇల్లు లెవెలింగ్ ఇచ్చాం, లైటింగ్ లాగాం, బోర్లు ఇచ్చాం. అలాగే ఈ కూడా ఇల్లులు కూడా స్టార్ట్ చేశారు. లేబూరు, పున్నూరు ఇవి కూడా లెవెలింగ్ చేశాం, లైటింగ్ ఇచ్చాం, కరెంటు సదుపాయం కల్పించాం, వాటర్ సదుపాయం కల్పించాం. కొన్ని ఇళ్ళు బేస్మట్టం అయింది, కొన్ని ఇళ్ళు స్లాబ్ లెవెల్కి వచ్చినాయి. ఎందుకంటే ఒక చిన్న పొరపాటు వాళ్ళ అధికారులు కొన్ని టార్గెట్లు పెట్టారు వాళ్ళకి అధికారులు, ప్రభుత్వం. ఆ టార్గెట్లు రీచ్ అయ్యేదానికి ఎక్కువ భాగం బేస్మెంట్లు వేసి ఆగిపోయినాయి. ఎందుకంటే 1,80,000తో పూర్తిగా కాలేదు కాబట్టి ఆ హౌస్, దానికి ఇంకొంత మ్యాచింగ్ గ్రాంట్ ఇచ్చుంటే అయిపోయేది. కాకుంటే లబ్ధిదారుల ఆర్థిక స్తోమత లేక వాళ్ళు బేస్మెంట్ వరకే జరిగింది.